కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 26 వచనంలో, నేను గురి చూడని వాని వలె పరిగెత్తు వాడను కాను అంటున్నాడు పౌలు. గురి కలిగి ఉండాలంటే ప్రభు ఏదైతే దర్శనం చూపిస్తారో చూడగలిగి ఉండాలా, ప్రభు ఏదైతే స్వరం వినిపిస్తారో వినగలిగేటట్టు ఉండాలా. అయితే యిర్మీయాతో యెహోవా ఏమంటాడంటే, యిర్మీయా నీకేం కనబడుతుంది అన్నప్పుడు బాదం చెట్టు చువ్వ కనపడుతుంది ప్రభు అంటున్నాడు. రెండోసారి వాక్యం నెరవేర్చడానికి నేను సిద్ధపడ్డాను అంటున్నాడు. రెండోసారి యిర్మీయా నీకేం కనబడుతుందంటే మసులుచున్న బాన కనపడుతుంది అనగానే ప్రభు అభిషేకించి తన చిత్తాన్ని యిర్మీయా ద్వారా నెరవేర్చాడు. కాబట్టి మన జీవితంలో కూడా ప్రభు చిత్తాన్ని నెరవేర్చాలంటే మొదటిగా ఎఫెసీ మొదటి పత్రిక 1:17 అంటాడు, మీ మనోనేత్రాలు వెలిగించబడినందువలన ప్రభు చిత్తం ఏమిటో మీరు గ్రహించగలుగుతారంటున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవ అభిషేకించమని ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన నేత్రాలు తెరిచి, మన చెవులు తెరిచి పరిశుద్ధాత్మ స్వరం వినిపిస్తారు. అప్పుడు ప్రభు చిత్తం మన జీవితంలో ఏముందని మనం గ్రహించి ప్రభు చిత్తం మన జీవితంలో నెరవేర్చగలుగుతాము.